మాతా శిశు మరణాలు జరగకుండా వైద్య ఆరోగ్య సిబ్బంది తగిన జాగ్రత్తలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ ఆనంద్ అన్నారు. నెల్లూరు తిక్కన ప్రాంగణంలో మాతా శిశు మరణాలపై కలెక్టర్ సమీక్షా సమావేశం నిర్వహించారు. జిల్లాలో గత 3 నెలల్లో మూలాపేటకు చెందిన మాధవి, కోవూరికి చెందిన మునిరత్నమ్మల మెటర్నల్ డెడ్ జరగడంతో వారి కుటుంబ సభ్యుల సమక్షంలో పీహెచ్సీ, సిహెచ్సి డాక్టర్లు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లతో కలెక్టర్ సమీక్ష చేశారు. మరణాలకు కారణాలను అడిగి తెలుసుకున్నారు. ఆరోగ్య సిబ్బంది నిర్లక్ష్యం వల్ల మాతా శిశు మరణాలు సంభవిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఆరోగ్యశ్రీ సదుపాయమున్న మాధవిని అడ్మిట్ చేసుకోకుండా జీజీహెచ్కి రిఫర్ చేయడంపై ఒక ప్రైవేటు వైద్యశాల అధికారులపై కలెక్టర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో DM&HO Sujatha, DCHS Rameshnath, additional DM&HO Khadarvalli, GGH near gynaecologist, PHC డాక్టర్లు పాల్గొన్నారు.
హోమియోపతి వైద్యం నందు 15 సంవత్సరాల అనుభవం కలిగి గోల్డ్ మెడలిస్ట్ మరియు గిన్నీస్ రికార్డు పొందిన డాక్టర్ శ్రీనాథ్ మోరంగపల్లి గారు నెల్లూరులోని మోడర్న్ హోమియోపతి హాస్పిటల్ నందు డిసెంబర్ 19వ తేదీ గురువారం రాక. ప్రత్యేకతలు: hepatitis B, spondylitis, piles, fissure, fistula, కిడ్నీలో రాళ్లు, migraine, sinusitis, asthma, psoriasis, skin allergies మొదలగు వ్యాధులకు చూడబడును. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి. మోడర్న్ హోమియో హాస్పిటల్, శబరి శ్రీరామ మందిరం రోడ్, ఎంజీబీ మాల్ స్ట్రీట్ వెనుక, దర్గామిట్ట, నెల్లూరు.